ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ట్రిపుల్ సిక్స్ అనే నెంబర్ని చూసి భయపడ్డారా? చాలామంది ఫారిన్ కంట్రీస్లో ఉన్న వాళ్ళు దీనిని ఒక దుష్ట సంఖ్యలాగా, అరిష్టంలాగా భావిస్తూ ఉంటారు. కానీ మీకు ఒక షాకింగ్ నిజం చెప్పనా? మన భారతీయ సంఖ్యాశాస్త్రం మరియు హిందూ ధర్మం ప్రకారం ట్రిపుల్ సిక్స్ అనేది అస్సలు అరిష్టమే కాదు. దీని వెనుక అద్భుతమైన సంపద, వైభవం మరియు లక్ష్మీ కటాక్షం దాగి ఉంది. మీకు ఈ నెంబర్ తరచూ కనిపిస్తూ ఉందా? అయితే మీ లైఫ్లో ఒక అద్భుతమైన లగ్జరీ లైఫ్ స్టార్ట్ కాబోతుందని అర్థం. కానీ ట్రిపుల్ సిక్స్ మీకు ఒక హెచ్చరిక కూడా ఇస్తోంది. ఆ హెచ్చరిక ఏంటి? అది మీ జీవితాన్ని ఎలా సర్దుబాటు చేసుకోమని చెబుతుంది? ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ట్రిపుల్ సిక్స్ గురించి మీకున్న భయాలన్నీ పోగొట్టి అదృష్టాన్ని ఎలా పొందాలో నేను వివరిస్తాను. నమస్కారం, నేను మీ విజయ్. మీరు చూస్తున్నారు vijay popular tv. ఇలాంటి ఆసక్తికరమైన ఆధ్యాత్మిక రహస్యాల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సంఖ్యాశాస్త్రం ప్రకారం ఆరు అనే సంఖ్య శుక్రుడికి సంకేతం. శుక్రుడు అంటే ఎవరు? రాక్షస గురువు. కానీ అతనే భోగభాగ్యాలకు, కలలకు, అందానికి మరియు సంపదకు అధిపతి. మీకు ట్రిపుల్ సిక్స్ కనిపిస్తూ ఉందంటే దాని అర్థం శుక్రుడి ప్రభావం మీపై మూడు రెట్లు ఎక్కువగా ఉందని, అంటే మీ జీవితంలోకి ధన ప్రవాహం పెరగబోతుందని, మీరు ఒక విలాసవంతమైన జీవితం వైపు అడుగులు వేస్తున్నారని అర్థం. కాబట్టి ట్రిపుల్ సిక్స్ని చూసి భయపడడం మానేసి లక్ష్మీ కటాక్షం కలగబోతుందని సంతోషించండి. అయితే ట్రిపుల్ సిక్స్ మీకు ఒక ముఖ్యమైన మెసేజ్ కూడా ఇస్తూ ఉంది. మీరు కేవలం డబ్బు, సంపద మరియు భౌతిక సుఖాల గురించే అతిగా ఆలోచిస్తున్నారా అని విశ్వం మిమ్మల్ని అడుగుతోంది. చాలాసార్లు మనం కెరియర్ మరియు డబ్బు వెనకపడి మనశ్శాంతిని, ఆధ్యాత్మికతను మర్చిపోతూ ఉంటాం. ట్రిపుల్ సిక్స్ కనిపిస్తే దాని అర్థం మీ ఆలోచనలు బ్యాలెన్స్ చేయండి అని. మీరు భూమి మీద ఉన్న సమస్యల గురించి అతిగా టెన్షన్ పడకుండా కొంచెం దైవ చింతన కూడా చేయాలని ఈ నెంబర్ మీకు గుర్తు చేస్తుంది. అంతేకాని ఇది ఏదో కీడు జరుగుతుందని చెప్పే నెంబర్ మాత్రం అస్సలు కాదు. నెంబర్ సిక్స్ అనేది కుటుంబానికి చిహ్నం. ట్రిపుల్ సిక్స్ కనిపిస్తే మీరు మీ కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపాలని, మీ ఇంట్లో ఉన్న అశాంతిని తొలగించుకోవాలని అర్థం. మీ బంధాల్లో ఉన్న గొడవలను సర్దుబాటు చేసుకోవడానికి ఇది ఒక గొప్ప సమయం. మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం, ఇంట్లో పాజిటివ్ వైబ్స్ని పెంచుకోవడం వల్ల ఈ ట్రిపుల్ సిక్స్ ఇచ్చే అదృష్టాన్ని మీరు పూర్తిగా పొందగలరు. మీకు ట్రిపుల్ సిక్స్ కనిపించినప్పుడు ఈ చిన్న పనులు చేయండి. ఫస్ట్ భయాన్ని వదిలేయండి. ట్రిపుల్ సిక్స్ అంటే ఏదో జరిగిపోతుందన్న భయాన్ని మనసులో నుండి పూర్తిగా తీసేయండి. లక్ష్మీ అష్టోత్తరం. శుక్రవారం రోజు లక్ష్మీదేవిని ఆరాధించండి.
తెల్లని రంగు పువ్వులతో పూజ చేయడం వల్ల శుక్రుడి అనుగ్రహం లభిస్తుంది. దానం చేయండి. ఎవరైనా పేదవారికి ఆహారం లేదా వస్త్రదానం చేయడం వల్ల మీలోని నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఆలోచనలను మార్చండి. డబ్బు గురించి అతిగా బాధపడడం మానేసి నా దగ్గర తగినంత సంపద ఉంది అనే పాజిటివ్ అఫర్మేషన్స్ని చెప్పండి. చూసారుగా ఫ్రెండ్స్, ట్రిపుల్ సిక్స్ అనేది భయంకరమైన నెంబర్ ఏం కాదు. మనల్ని హెచ్చరిస్తూనే ఒకవైపు నుంచి అదృష్టాన్నిచ్చే ఒక దైవిక సంఖ్య. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వారి భయాన్ని కూడా పోగొట్టండి. మరి ట్రిపుల్ సిక్స్ తర్వాత వచ్చే నెంబర్ ఏంటో తెలుసా? ఏడు ఏడు ఏడు, seven triple seven. Triple seven కనిపిస్తే అది సాక్షాత్తు దేవుడి సంతకం, గాడ్ సిగ్నేచర్ అంటారు. మీ జీవితంలో ఎవ్వరూ ఊహించని ఒక అద్భుతం, మిరాకిల్ జరగబోతుందని చెప్పే గొప్ప సంకేతం ఇది. మీకు ట్రిపుల్ సెవెన్ వెనుక ఉన్న ఆ అద్భుత రహస్యాల గురించి వీడియో కావాలి అంటే వెంటనే కింద కమెంట్ సెక్షన్లో ట్రిపుల్ సెవెన్ వీడియో కావాలి అని టైప్ చేయండి. మీ కమెంట్స్ కోసమే నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి vijay popular tv. నమస్కారం. జై హింద్.